Hello, good evening. Welcome to ARS News Channel.
YSRCP ysjagan కీలక నిర్ణయం. చంద్రబాబు పేరుతో కార్యక్రమం, క్యూఆర్ కోడ్ బటన్లు కూడా. tdp కూటమి పాలనపై YSR Congress party పోరాటానికి సిద్ధమైంది. చంద్రబాబు సూపర్ 6 హామీలను విస్మరించారని ysjagan విమర్శించారు. ఈ క్రమంలోనే రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో పేరుతో 5 వారాల కార్యక్రమానికి పిలుపునిచ్చారు. చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ప్రజల్లోకి వెళ్లాలని వైసీపీ నిర్ణయించింది. క్యూఆర్ కోడ్ ద్వారా మేనిఫెస్టోను ప్రజలకు తెలియజేయనున్నారు. 5 వారాల పాటు వివిధ దశల్లో ఈ కార్యక్రమం చేపట్టాలని వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో జగన్ పిలుపునిచ్చారు. ఏపీలో tdp కూటమి పాలనకు ఏడాది పూర్తయిన నేపథ్యంలో ఇక ప్రభుత్వంపై పోరాటాన్ని ఉధృతం చేయాలని YsrCongressParty నిర్ణయించింది. సూపర్ 6 హామీలను సీఎం నారా చంద్రబాబు నాయుడు అమలు చేయకుండా డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి తీవ్రంగా విమర్శిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే బుధవారం తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో జరిగిన వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో ysjagan కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ సమావేశంలో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్లమెంటు నియోజకవర్గాల పరిశీలకులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ysjagan కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ముందు tdp అధినేత చంద్రబాబు ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయకపోవడాన్ని ప్రజల్లో ఎండగడుతూ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో పేరుతో 5 వారాల కార్యక్రమం చేపట్టాలని పార్టీ శ్రేణులకు ysjagan పిలుపునిచ్చారు. వైసీపీకి మరో షాక్, ysjagan మీద మరో కేసు. 4 నెలల కిందటి ఘటనపై రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమానికి సంబంధించిన క్యూఆర్ కోడ్ ఆవిష్కరించారు. ఏడాదిలోనే ప్రభుత్వంపై ఈ స్థాయిలో వ్యతిరేకత ఎప్పుడూ చూడలేదని ysjagan అన్నారు. చంద్రబాబు ప్రజలకు మంచి చేయాల్సింది పోయి ప్రజలను తప్పు దోవ పట్టించాలని చూస్తున్నారని ysjagan ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం మధ్య స్పష్టంగా తేడా కనిపిస్తోందని, వైసీపీ 5 ఏళ్ల పాలనలో వివక్ష లేకుండా పథకాలు అమలు చేశామని ysjagan అన్నారు.
tdp కూటమి పాలనలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని ఆరోపించారు. చంద్రబాబు ఏడాది కాలం పాలనలో మోసం, దగ తప్ప ఏమీ లేదన్న ysjagan ఎన్నికల ముందు ఇచ్చిన ఏ హామీని కూడా అమలు చేయలేదన్నారు. ఈ నేపథ్యంలోనే రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం చేపడుతున్నట్లు ysjagan ప్రకటించారు. చంద్రబాబు ఏడాది పాలనలో ప్రతి కుటుంబానికి జరిగిన నష్టం ఎంత, ఇంకా ఎంత నష్టం జరుగుతోంది, వైసీపీ ప్రభుత్వం ఉండి ఉంటే ఎంత ప్రయోజనం ఉండేదో ప్రజలకు వివరించాలని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. బాండ్లు ఇచ్చి ప్రలోభాలు పెట్టి పచ్చి మోసం చేశారన్న ysjagan అవన్నీ ఇప్పుడు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం ద్వారా ప్రజల్లో ప్రస్తావించాలని వైసీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. 5 వారాల పాటు జరిగే ఈ కార్యక్రమం కోసం వైసీపీ QR code కూడా ఆవిష్కరించింది. ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీ జిల్లా అధ్యక్షులు QR code scan చేస్తారు. ఆ తర్వాత 2 బటన్లు నొక్కితే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో బాండ్లు వస్తాయి. మరో బటన్ నొక్కితే ఒక్కో కుటుంబం ఎంత మేరకు నష్టపోయిందో వస్తుంది. రెండో దశలో నియోజకవర్గ స్థాయిలో, మూడో దశలో మండల స్థాయిలో ఈ కార్యక్రమం ఉంటుంది. నాలుగో దశలో గ్రామ స్థాయిలో QR code scan చేయాలని, అందరికీ అర్థమయ్యేలా వివరించాలని ysjagan సూచించారు. QR code scan చేసిన తర్వాత ప్రజాగళం, సూపర్ 6 హామీలతో పాటుగా చంద్రబాబు చేసిన మోసం వివరాలు వస్తాయన్నారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు పంచిన బాండ్లు సిద్ధంగా ఉంచుకోవాలని పార్టీ కార్యకర్తలకు ysjagan సూచించారు.